హాయ్, హలో, నమస్తే, welcome to K six channel. ఎప్పటికప్పుడు సరికొత్త ప్రోగ్రామ్స్తో మీ ముందుకు వచ్చే కే సిక్స్ ఛానల్. మరి ఈరోజు మన నిజామాబాద్ నగరంలో హనుమాన్ జన్మోత్సవ ర్యాలీని ఎంతో విజయవంతంగా చాలా సంవత్సరాల నుంచి దిగ్విజయంగా జరుపుకోవడం జరుగుతుంది. మరి అందులో భాగంగానే హనుమాన్ శోభాయాత్ర ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే విజువల్స్లో కనిపిస్తూ ఉంది. హనుమాన్ శోభాయాత్రకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా చాలా చక్కగా చేస్తున్నారు. మరికొద్ది సేపట్లో ఈ హనుమాన్ శోభాయాత్ర అనేది ఇక్కడ నుంచి నీలకంఠేశ్వర్ మందిర్ నుంచి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతా ఉన్నట్లు మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ విజువల్స్లో చూసుకుంటున్నాం కదా, ఈ హనుమాన్ విగ్రహాన్ని ఏదైతే ఉందో చక్కగా ట్రాక్టర్లో అలంకరించి మనకు ఈ శోభయాత్రని మరి కాసేపట్లో ఇక్కడ నుంచి స్టార్ట్ చేయబోతున్నారు. చూస్తున్నారు, విజువల్స్ లో కనిపిస్తా ఉంది మనకు స్పెషల్ టీం, అలాగే పోలీసుల భారీ బందోబస్తు మధ్య అడుగడుగున పోలీసు కట్టుదిట్టమైన చర్యల మధ్య మనకి ఈ ర్యాలీ అయితే మనకి ఇంకా సేపట్లో బయలుదేరబోతుంది. విజువల్స్ లో కనిపిస్తా ఉంది కదా, ఈ హనుమాన్ ర్యాలీకి సంబంధించిన విజువల్స్ అన్ని మనం ఇప్పుడు చూసుకుంటా ఉన్నాము. ఇక్కడ ఏసీపీ రాజా వెంకటరెడ్డి అలాగే మన నిజామాబాద్ సిపి సాయి చైతన్య గారి ఆదేశాల మేరకు ఇక్కడ కట్టుదిట్టమైన భద్రతనైతే ఏర్పాటు చేస్తా ఉన్నారు. భారీ పోలీసు బందోబస్తు మధ్య ఈ కార్యక్రమం ఏదైతే ఉందో రథోత్సవం అనేది అంగరంగ వైభవంగా కొనసాగబోతుంది. ఇది మరి మరికొద్ది కాసేపట్లోనే ఈ మనకి శోభాయాత్ర ప్రారంభం కానుంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే ఏసీపీ రాజా వెంకటరెడ్డి గారు మనతో ఉన్నారండి. ఈ శోభాయాత్రకు సంబంధించిన మరిన్ని సమాచారాన్ని అలాగే ఎంతమంది బందోబస్తు ఇందులో పాల్గొంటున్నారనే సమాచారాన్ని తన మాటల్లోనే విందాం. నమస్తే సార్, ముందుగా మా కే సిక్స్ ఛానల్ తరపున మీకు హనుమాన్ జన్మోత్సవ శుభాకాంక్షలు.
నమస్తే అమ్మా. Thank you. మీ అందరికీ కూడా, ఇందూరు ప్రజలందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా టోటల్గా మనకి ఈరోజు శోభాయాత్రలో పది నుంచి పదిహేను వేల మంది హాజరవుతారు. ఇది ఫోర్ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్ ఉంది. ఈ మొత్తం స్ట్రెచ్ కూడా బందోబస్తు పూర్తిగా ఆరు వందల యాభై మందితో ఏర్పాటు చేయడం జరిగింది. దీంతోపాటు ఏదైతే ప్రొసెషన్ మెయిన్గా విగ్రహాలతో పాటు ఎన్ రూట్లో ఇంపార్టెంట్ ఎక్కడైతే పికెట్స్ ఉన్నాయో అన్ని పికెట్స్తో పాటు రూఫ్ టాప్స్, మొబైల్ పార్టీస్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
సార్ సుమారు ఎంతమంది బందోబస్తు, అలాగే ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఎప్పటి వరకు?
ఇది ఇప్పుడు లెవెన్ లెవెన్ థర్టీకి స్టార్ట్ అవుద్ది. రాత్రి నైన్ థర్టీ టెన్ వరకు ఎండ్ అవుతుంది ఆర్ఆర్ చౌరస్తాలో. టోటల్గా మనం ఆరు వందల యాభై మందితో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది.
Thank you. So ఈ ఈ విధంగా ఏసీపీ గారు అయితే మనకి ఈ యాత్ర అనేది పదకొండు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే తొమ్మిది తొమ్మిదిన్నర గంటల వరకు కూడా పూర్తవుతుందని తన మాటలైతే చెప్పుకున్నారు. హనుమాన్ జన్మోత్సవ ర్యాలీ ఇది. అలాగే ఈ హనుమాన్ జన్మోత్సవ రథయాత్రలో పాలు పంచుకునేందుకు ఇక్కడ బజరంగ్ దళ్ మరియు విశ్వ హిందూ పరిషత్ సభ్యులు ఉన్నారండి. వాళ్ళని కూడా మాట్లాడిద్దాం. నమస్తే సార్.
అందరికీ జై శ్రీరామ్. ముందుగా అందరికీ హనుమాన్ దినోత్సవం యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈ యొక్క భారీ ర్యాలీ అంగరంగ వైభవంగా మరి కొద్దిసేపట్లో ప్రారంభం కాబోతున్నది. ఈ యొక్క ర్యాలీ విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. అదే పద్ధతిలో సంఘ్ పరివార్ యొక్క సంస్థలు అన్నీ కూడా, ముఖ్యంగా హిందూ వాహిని, విద్యార్థి పరిషత్, ఇట్లా అటువంటి సంస్థలు ఎన్నో సంస్థలు కూడా దీనికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు ఈ ర్యాలీకి. అదే పద్ధతిలో ఈ ర్యాలీ మరికొద్దిసేపట్లో ఇందూరు యొక్క నగరం యొక్క పురవీధుల గుండా అంగరంగ వైభవంగా తల్లుల యొక్క మంగళహారతులతోటి, స్వాగతాలతోటి, కాషాయ తోరణాలతోటి పురవీధుల గుండా ఈ యొక్క ర్యాలీ కొనసాగించడం జరుగుతుంది. అదే పద్ధతిలో ర్యాలీ అనంతరము ఆర్ఆర్ చౌరాస్తాలో ఛత్రపతి శివాజీ యొక్క అనుగ్రహంతో అక్కడ పెద్ద ఎత్తున బహిరంగ సభ నిర్వహించుకోవడం జరుగుతుంది సాయంత్రం ఏడు గంటలకు.
అలాగే మీరు ఈ, ఆ, నిజామాబాద్ ప్రజలకు ఇచ్చే సందేశం ఏంటంటే ఈ హనుమాన్ జన్మోత్సవం సందర్భంగా?
వర్గాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈ యొక్క ర్యాలీ పదిహేను సంవత్సరాల నుంచి కొనసాగుతుంది. అతి కొద్ది అతి కొద్ది మందితో ఈ ర్యాలీ ప్రారంభమయ్యి ఈరోజు అంగరంగ వైభవంగా రెండు లక్షల మందితోటి రామభక్తులతోటి ఈ యొక్క ర్యాలీ కొనసాగుతుంది. అందరూ కూడా మేము విన్నవించేది ఒకటే, ఇది ఒక పార్టీకి సంబంధించింది కాదు, ఒక వర్గానికి సంబంధించింది కాదు, ఇది ఒక ఏకతా ర్యాలీ, హిందూ సమాజం యొక్క శక్తి ప్రదర్శన ర్యాలీ. కాబట్టి హిందువులందరూ కూడా ఎటువంటి ఆలోచన లేకుండా, మాకు పిలుపు రాలేదు, మాకు ఎవరు చెప్పలేదు, మా ఇంటికి పిలుపు రాలేదనే ఎటువంటి ఆలోచన లేకుండా అందరూ కూడా ఒక వయసుతో సంబంధం లేకుండా, వర్గాలతో సంబంధం లేకుండా అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొని ఈ యొక్క హనుమాన్ దినోత్సవం రోజున హనుమంతుడి యొక్క కృపకు అందరూ కూడా పాత్రులు కావాలని మీ అందరూ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. జై శ్రీరామ్.
అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే హిందూ అని మహిళా సభ్యులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఉన్నారండి, వాళ్ళని కూడా మాట్లాడిద్దాం. నమస్తే అమ్మా.
जय श्री राम। बोलो बजरंग बली की, बजरंग बली की। मैं हिंदी में बात करूंगी। आज ये शुभ दिन हनुमान जयंती, अंजनी पुत्र पवन पुत्र जिसे जाना जाता है, हनुमान जी के अनेक अनेक नाम है, अनेक अनेक नाम से जाना जाता है। अंजनी पुत्र केसरी नंदन, केसरी नंदन ये अंजन पर्वत कर्नाटका में किष्किंधा क्षेत्र में हुआ था, जिसे आज हम्पी के नाम से जाना जाता है। हनुमान जी इतने चतुर और इतने शक्तिवान शक्तिवान है
నూడా చైర్మన్ శ్రీ కేశవ వేణు గారు వారి మిత్ర బృందానికి విశ్వ హిందూ పరిషత్ ఇందూరు తరపున స్వాగతం, సుస్వాగతం.
शक्तिवान है कि आज भी वो उनकी आत्मा जीवित है इस धरती पे, इस कलयुग में भी आत्मा जीवित है। हनुमान जी एक जिस वक्त विष्णु भगवान ने धर्म की रक्षा के लिए धरती पे जन्म लेने का विचार किया था और उन्होंने राम के अवतार में जब धरती पे आए तो शिव जी उनके मदद के लिए हनुमान जी के रूप में ग्यारहवां रुद्र अवतार लेकर जन्मे और वो राम के भक्त बने। ये शिव का
నూడా చైర్మన్ శ్రీ కేశవేణు గారు వారి మిత్ర బృందానికి విశ్వ హిందూ పరిషత్ ఇందూరు తరపున స్వాగతం, సుస్వాగతం.
ये शिव शिव भगवान शिव भगवान का अवतार है। और आज हम गर्व से कहते हैं कि हम हिंदू हैं और हिंदू सत्ता हमारी। और एक बात कहूँगी कि हनुमान जी इतने इतने शूरवीर थे कि जब रावण ने जब रावण ने सीता को हरण किया था,
ఒక్కసారి ఈ ర్యాలీ ప్రారంభించేంత వరకు కూడా డీజే డీజే బంద్ చేయాలి, డీజే బంద్ చేయాలి.
जब
ఈ యొక్క పూజా కార్యక్రమం ముగించేంత వరకు డీజే బంద్ చేయాలి. రమేష్ అన్న డీజే బంద్ చేయాలి.
सीता हरण किया था तो एक एक बोलूंगी, सीता
ఒకసారి గమనించండి, అందరూ కూడా పూజా కార్యక్రమంలో ఉండాలి. ఎవరి వాళ్లకు పూజా కార్యక్రమం ఏ క్షేత్రానికి ఆ క్షేత్రానికి పూజా కార్యక్రమం చేయవలసిందిగా మనం విన్నవించడం జరిగింది.
सीता का शोध करने गया हनुमान, सीता का शोध करने गया हनुमान, जलाया लंका रावण का। उसी तरह से आज हमको धर्म की रक्षा करना है और हमारे धर्म के खिलाफ जो कोई जाएगा तो उसकी भी हालत उसी लंका की तरह होगी जिस तरह हनुमान ने लंका को जलाया। तो आज के युग में भी हर घर में एक हनुमान है, हर घर में एक राम है। जय श्री राम।
అలాగే ఇక్కడ మనతో ఇప్పుడు నూడా చైర్మన్ కేశవేణు గారు ఉన్నారండి, తన్ని కూడా మాట్లాడిద్దాం.
ఐడి కార్డు అన్న, వారి ఐడి కార్డు తీసుకోండి అన్న.
నమస్తే సార్, ముందుగా మా కే సిక్స్ ఛానల్ తరఫున మీకు హనుమాన్ జన్మోత్సవ శుభాకాంక్షలు.
నమస్తే అమ్మ. Thank you అమ్మా. మీకు కూడా కే సిక్స్ సిబ్బందికి, కే సిక్స్ యాజమాన్యానికి మంచి మంచి వార్తలు నిజామాబాద్ జిల్లా మొత్తం అందరికీ అందజేస్తున్నందుకు కే సిక్స్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చెప్పండి సార్, మీకు ఇక్కడ ఈ హనుమాన్ శోభాయాత్రలో బాగా
చాలా సంతోషంగా ఉందమ్మా. ప్రతి సంవత్సరం విశ్వ హిందూ పరిషత్ కానీ, బజరంగ్ దళ్ కానీ, హిందూ వాహిని వారు నిజామాబాద్ నగరంలో అతి పెద్ద శోభాయాత్రను నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో మేము గత కొన్నేళ్లుగా మేము పార్టిసిపేట్ అవుతున్నాము. ప్రతి సంవత్సరం కూడా భక్తులు ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉన్నారు కానీ తగ్గుతలేరు. ఎందుకంటే హనుమంతుని ఈ శోభాయాత్రను ప్రతి ఒక్క నిజామాబాద్ జిల్లా నగర ప్రజలందరూ గొప్పగా దాన్ని భావిస్తూ దీన్ని విజయవంతం చేయాలని చూస్తున్నారు.
హిందూ వాహిని రక్షణ విభాగ్ ఏడ ఉన్నా స్టేజ్ మీద ఇక్కడికి రావాలా, రాముడు విగ్రహం దగ్గరికి.
కాబట్టి వచ్చే భక్తులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అలాగే ఇక్కడికి వచ్చేటువంటి నిజామాబాద్ భక్తులకి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
హిందూ వాహిని కార్యకర్తలు ఎక్కడున్నా రావాలా రాముడు విగ్రహం దగ్గరికి, రక్షణ విభాగ్.
ఈ శోభాయాత్రను నిర్వహిస్తున్న విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, హిందూ వాహిని వాళ్ళకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ వచ్చే భక్తులందరూ కూడా సంయమనం పాటించి శాంతి సామరస్యాలను కాపాడాల్సింది బాధ్యత మన హిందూ సోదరులపై ఉన్నది.
ఆర్ఎస్ఎస్ బాధ్యులు శివాజీ విగ్రహం దగ్గరికి వెళ్ళాలి. హిందూ వాహిని బాధ్యులు భారతమాత విగ్రహం దగ్గరికి వెళ్ళాలి. ఏబీవీపీ బాధ్యులు శివుని విగ్రహం దగ్గర ఉండాల్సిందిగా కోరుచున్నాం.
కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా శాంతి సామరస్యాలతో ఈ శోభాయాత్రను నిర్వహించుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను.
పూజా సామాను మిగతా అన్ని అక్కడే ఉన్నాయి, మీరు అక్కడ ఉండవలసిందిగా కోరుచున్నాం. ఆరు విగ్రహాలు మనము ఊరేగింపులో పాల్గొంటున్నాయి. దీంట్లో మొదటి విగ్రహం శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహంలో గౌరవ పార్లమెంట్ సభ్యులు, స్థానిక శాసనసభ్యులు పాల్గొంటారు. అదేవిధంగా రెండవ విగ్రహం రాముని విగ్రహంలో.
అలాగే ఇక్కడ హనుమాన్ విజయోత్సవ ర్యాలీ సందర్భంగా ఇక్కడ మనకైతే విజువల్స్ లో కనిపిస్తా ఉంది కదా, అందరూ ఎంతో ఉత్సాహంగా వచ్చి ఇక్కడ ఈ పగిడీలన్నీ కూడా కట్టించుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ వీరు వీరితో మాట్లాడదాం, వీరు ఎన్ని సంవత్సరాలుగా ఇది చేస్తూ ఉన్నారు, ఎంతమంది సుమారు ఇది ఇలా కట్టించుకోవడం జరుగుతుందని వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
చెప్పండి.
మీ పేరు?
నా పేరు సునీల్ మేడం.
మీరు ఎన్ని సంవత్సరాలుగా ఇలా చేస్తున్నారు?
దగ్గర దగ్గర ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుంది మేడం.
సుమారు ఎంతమంది వరకు ఇక్కడ వచ్చి కట్టించుకుంటారంటే?
ఓ దగ్గర eight to thousand thousand members eight hundred దగ్గర.
thousand members వరకు. ఎలా అనిపిస్తుంది మరి మీకు? మీరు ఈ రథయాత్రలో ఈ విధంగా పాలు పంచుకుంటున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
బాగా ఎంజాయ్, బాగా హ్యాపీ అనిపిస్తుంది మేడం. అందరు ఇలా కట్టుకొని తిరగడం మన హిందుత్వాన్ని.
మీరు ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఇయర్ చేస్తారా?
Every year madam.
ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు?
Six to eight years అవుతుంది దగ్గర దగ్గర.
ఎలా ఉంటుంది?
బాగా మంచిగా వస్తుంది మేడం. ఇప్పుడు స్టార్ట్ అయింది కదా, దగ్గర దగ్గర ఇంకో వన్ టూ వరకు వస్తారు ఇంకా పబ్లిక్. Okay madam.
అంటే ఇవన్నీ మీరు ఈ సామాన్ దీనికి సంబంధించిన పగడీలకు సంబంధించిన ఇదైతే ఉంది కదా, ఇక్కడ నుంచి తీసుకు
ఎక్విప్మెంట్ మేము మహారాష్ట్ర నుంచి తెప్పిస్తాం మేడం. ఎక్స్పోర్ట్ తెప్పిస్తాం, అన్ని పర్చేస్ చేసి అక్కడ నుంచి ఇక్కడే తీసుకొస్తాం.
అంటే మనకి ఇప్పుడు ఓన్లీ రథయాత్రకి సంబంధించినంత మట్టుకే ఉంటుందా, మీకు మామూలు సమయాల్లో కూడా ఉంటుందా?
మామూలు సమయంలో కూడా ఉంటాయి మ్యారేజెస్, ఈవెంట్స్ అలాగే బాగా నడుస్తూ ఉంటాయి. Okay madam, thank you madam.
okay అండి. ఏడున్నాడు?
కట్టించుకోలే.
ఏ జనాలు ఉన్నారు కదా మరి ఈడ, ఈయన వచ్చిండు ఎమ్మెల్యే, బయట తీసుకోవాలి.
సరే అమ్మా.
నువ్వేనా వేరే వాళ్ళతో తిట్టేదాన్ని ఇప్పుడు జరగమ్మా నువ్వు. ఇప్పుడు మనకైతే హనుమాన్ విజయోత్సవ ర్యాలీ మరి కాసేపట్లో ప్రారంభం కాబోతుంది.
శివాజీ విగ్రహానికి బెల్ట్ పెట్టి సాయి విగ్రహం బెల్ట్ పెట్టి మరి పెట్టండి, బెల్ట్ పెట్టండి
దాన్ని పురస్కరించుకొని ఇక్కడ రాముడి విగ్రహం దగ్గర ఏదైతే ఉందో మనకి ఇక్కడ విజువల్స్ లో కనిపిస్తా ఉంది. ఎంపీ ధర్మపురి అరవింద్ గారు, అలాగే అర్బన్ ఎమ్మెల్యే అలాగే అర్బన్ ఎమ్మెల్యే సూర్యనారాయణ గుప్తా గారు, ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు ఇక్కడికి విచ్చేసి పూజా కార్యక్రమాలు, అలా హిందూ అనే సభ్యులు, బజరంగ్ దళ్, విశ్వ హిందూ సభ్యులు అందరూ కలిసి ఇక్కడ రాముడి విగ్రహానికి అయితే పూజలు నిర్వహిస్తా ఉన్నారు.
సార్. రాముడి విగ్రహం దగ్గర గౌరవ కమిషనర్ ఆఫ్ పోలీస్ శ్రీ సాయి చైతన్య గారికి స్వాగతం, సుస్వాగతం.
ఇక్కడ చూస్తా ఉన్నారు కదా, ఇక్కడ రాముని విగ్రహానికి రథానికి ఏదైతే ఉందో సిపి గారు మరియు ఏసీపీ గారు ఇక్కడ పూజ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ పూజ అనంతరం ఈ హనుమాన్ శోభ ర్యాలీ ఏదైతే ఉంది ఇక్కడ ప్రారంభం కానుంది. మనకి ఇక్కడ విజువల్స్ లో కనిపిస్తా ఉంది. పూజా కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నారు. ఇక్కడ ప్రాంతం అంతా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనే నామస్మరణతో మారి మారుమోగిపోతా ఉంది. ఇక్కడ అంతా చూస్తా ఉంటే ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఉత్సాహంగా వచ్చి ఈ హనుమాన్ శోభాయాత్రలో పాల్పంచుకోవడం జరుగుతూ ఉంది.
వాలంటీర్స్ ఎక్కడున్నా దగ్గర రావాలా? పూజా కార్యక్రమం పాల్గొన్న గౌరవ కమిషనర్ పోలీస్ గారికి మరియు డిపార్ట్మెంట్ అందరికీ విశ్వ హిందూ పరిషత్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అందరికీ ఇందూరు గడ్డ మీద నుంచి యావత్ భారతదేశానికి, ప్రపంచంలో ఉన్న యావత్ హిందూ బంధువులందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరి ఆశీర్వాదంతో సనాతన ధర్మ, హిందూ రాష్ట్ర స్థాపన, హిందువుల ఐక్యత ఇవన్నీ కూడా బలపడతా ఉన్నాయి భారతదేశంలో మీ అందరి ఆశీర్వాదం. ఇదే రకంగా రామరాజ్య స్థాపన తెలంగాణలో కూడా అతి త్వరలో స్థాపించుకోవాల్సిందిగా కోరుకుంటూ నేను ఇవాళ ఆంజనేయ స్వామిని, బజరంగ్ బలిని కోరుకోవడం జరిగింది. రాముల వారి ఆశీర్వాదంతో, అయోధ్య రాముల వారి ఆశీర్వాదంతో, ఆంజనేయ స్వామి ఆశీర్వాదంతో తెలంగాణలో కూడా బలమైన రామరాజ్య స్థాపన చేకూరాలని నా మనస్ఫూర్తిగా ఇందూరు గడ్డ మీద నుంచి కోరుతా ఉన్నాను. గర్ గర్వంగా చెప్తా ఉన్నాను, తెలంగాణలో రామరాజ్య స్థాపనకి ఇందూరు గడ్డనే పునాది బలంగా చేస్తా ఉన్నాను. దానికోసం నేను ఇందూరు ప్రజలకి ఎప్పటికీ రుణపడి ఉంటాను, పాదాభివందనం చేస్తాను.
అది పీకేయండి, దీని కనెక్షన్ లాగండి.
చూస్తున్నారు కదా, సమయం అయితే పన్నెండు కావస్తా ఉంది. ఇక్కడ శోభాయాత్ర ఇప్పుడిప్పుడే కొన్ని నిమిషాల క్రితం ప్రారంభమైంది. ఇక్కడ ఎంపీ అరవింద్ గారు, అలాగే ఎస్పీ సాయి చైతన్య గారు, ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు, ఇక్కడ ఇంకా చాలా పార్టీలకు సంబంధించిన ప్రజా ప్రతినిధులు, నాయకులు, పుర ప్రముఖులందరినీ కలిసి కూడా ఈ శోభాయాత్ర ప్రారంభించడం జరిగింది. ఇప్పుడే సుమారు పన్నెండు గంటల ప్రాంతంలో ప్రాంతం నుంచి మందిర్ దగ్గర నుంచి చూస్తున్నాం. హనుమాన్ విగ్రహం మనకి బయలుదేరి వెళ్ళింది ఇక్కడ విజువల్స్ లో. అలాగే చూస్తున్నట్లయితే రెండవ విగ్రహంగా రాముని విగ్రహం ఏదైతే ఉందో ఇక్కడ చక్కగా ఈ హిందూ వాహినికి సంబంధించిన రథాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఈ విగ్రహాలను ప్రతిష్ట ప్రతిష్ఠించి ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. రెండో విగ్రహంగా రాముడి విగ్రహం మనకి ఉన్నట్లుగా కూడా చెప్పుకోవచ్చు. అలాగే చూస్తున్నట్లయితే ఇక్కడ విజువల్స్ లో కనిపిస్తా ఉంది మూడవ విగ్రహం శివుడి విగ్రహం. ఇలా ఒక ఐదు విగ్రహాలను ఈ ఊరేగింపులో ఫోకస్ చేస్తూ హిందూ వాహినికి సంబంధించినటువంటి రథాల్లో వీటిని ప్రతిష్ఠించి చక్కగా అలంకరించి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఇప్పుడు మనకి విజువల్స్ లో కనిపిస్తా ఉంది శివుడి విగ్రహం దగ్గర చక్కటి అలంకరణ అయితే మనకు గావించారు. ప్రతి ఒక్క రథానికి కూడా ప్రతి ఒక్క రథానికి కూడా పూజలు చేసి ఇక్కడ నుంచి కంటేశ్వర మందిర్ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి ప్రారంభించడం జరిగింది. అలాగే నాలుగో విగ్రహం చూసుకుంటే ఛత్రపతి శివాజీ మహారాజ్, మరాఠా యోధుడు, అతని గురించి ఎంత చెప్పినా తక్కువనే. తన మనకు ప్రతిష్ఠించి ఇక్కడ నాలుగో విగ్రహంగా ఇక్కడ మనకు కనిపిస్తా ఉంది. అలాగే ఆఖరి విగ్రహం చూసుకున్నట్లయితే మనకు ఇంకో విగ్రహం కూడా మనకు కనిపిస్తా ఉంది. ఐదో విగ్రహంగా మనకి ఇక్కడ దత్తాత్రేయ స్వామి కనిపిస్తా ఉన్నారు కదా, చూస్తూ ఉన్నారు. చాలా కొబ్బరికాయలు కొట్టి పూజలు అయితే చేసి ఇక్కడ నుంచి బయలుదేరి బయలుదేరారు. మనకి పన్నెండు గంటల ప్రాంతంలో ఈ కంటేశ్వర్ నుంచి అయితే ఈ హనుమాన్ విజయోత్సవ ర్యాలీ ఏదైతే ఉందో ప్రారంభించడం జరిగింది. హిందూ వాహిని, బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్ వీళ్ళ వీళ్ళందరూ కూడా పాల్గొని ఈ రథయాత్రని చాలా విజయవంతంగా ఘనంగా ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆఖరి విగ్రహంగా మనకి భరతమాత విగ్రహం ఏదైతే కనిపిస్తా ఉంది కదా, చూ చూడొచ్చు మనం విజువల్స్ లో. భరతమాత విగ్రహాన్ని కూడా చక్కగా పూలమాలలు వేసి అలంకరించి భారతమాత జాతీయ జెండా ఏదైతే ఉందో మన భారతదేశం జాతీయ జెండాని అమ్మవారి చేతిలో ప్రతిష్ఠించి ఇక్కడ పూజలు గావించి ఈ రథయాత్రను అయితే ప్రారంభించడం జరుగుతూ ఉంది. అలాగే వీటితో పాటుగా ఇక్కడ మనకి కనిపిస్తా ఉంది స్వచ్ఛంద సేవా సంస్థల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ మనకి వాటర్ ట్యాంక్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శోభాయాత్ర ఏవైతే రథాలు ఉన్నాయో వాటి వెనుకగానే ఇది మనకు కనిపిస్తా ఉంది కదా, వెళ్తా ఉన్నాయి. అలాగే ఒక పోలీస్ కి స్పెషల్ ఫోర్స్ కి సంబంధించిన వాహనం ఒకటి, అలాగే అంబులెన్స్ ఒకటి, అలాగే ఇంకా చాలా మనకి వెహికల్స్ అయితే కనిపిస్తా ఉన్నాయి. చాలా కట్టుదిట్టమైన పోలీసు బందోబస్తు మధ్య ఈ రథయాత్రను అయితే ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇక్కడ నుంచి అయితే బయలుదేరడం జరుగుతా ఉంది. ఇంకా మరిన్ని అప్డేట్స్ మనం ముందుకెళ్ళి చూసుకుందాం. ఇక్కడ మనతో పాటు హనుమాన్ విజయోత్సవ ర్యాలీలో పాలు పంచుకే పాలు పంచుకునేందుకు మన నిజామాబాద్ నగర్ ఎమ్మెల్యే అయినటువంటి ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. తన్ని కూడా మాట్లాడిద్దాం. నమస్తే సార్.
హనుమాన్ జన్మదిన సందర్భంగా ఇందూరు నగర ప్రజలకు, సోదర సోదరిమణులకు, యువకులకు, చిన్నారులకు, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. ప్రపంచంలోనే అతి సనాత పురాతనమైన సనాతన ధర్మం హిందూ ధర్మం. ఈరోజు హిందూ ధర్మం తర్వాతనే ప్రపంచంలో ఇతర ధర్మాలు ప్రారంభమైనాయి. అటువంటి సనాతన ధర్మం ఈరోజు ప్రపంచ దేశాలన్నిటికీ కూడా భారతదేశం పటిష్టంగా ఉంటే ప్రపంచమంతా కూడా శాంతియుతంగా ఉంటుందనే ఒక భావన కలిగిందంటే మన ధర్మంలో ఉన్న గొప్పతనం అటువంటిది. అటువంటిది వందలాది సంవత్సరాల విదేశీయుల పరిపాలన, ఆ తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత సెక్యులర్ పేరు మీద అరవై సంవత్సరాలు హిందూ ధర్మాన్ని అణగదొక్కబడ్డది. గత పదకొండు సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి పరిపాలన మొదలైనప్పటి నుండి దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా కానీ సనాతన ధర్మం, హిందూ ధర్మం ముందుకు సాగుతూ ఉంది, పటిష్టమవుతూ ఉంది. మనమందరం కలిసికట్టుగా ఉండి దేశం కోసం, ధర్మం కోసం, మన హిందూ బంధువుల కోసము ముందుండాలని, ఎవరికి ఎటువంటి ఆపద కలిగినా కానీ, అంటే ముఖ్యంగా ఏ సోదరుడికైనా, సో మన సోదరిమణికైనా, గోగు అయినా, ఆలయానికి ఏదైనా కానీ విధ్వంసం అయితే అందరం కూడా కలిసికట్టుగా ఉండి దాన్ని ఎదుర్కొనవలసిందిగా నేను ఇదే విధమైన ఐక్యత ఈరోజు ఏదైతే హనుమాన్ జయంతి రోజున ఈరోజు సుమారు లక్ష మంది గాంధీ చౌక్ వచ్చిన తర్వాత లక్ష మంది అక్కడ గుమిగూడతారు. ఇదే ఐక్యత భవిష్యత్తులో ఉండాలని, తెలంగాణలో కూడా రామరాజ్య స్థాపన కావాలా, హిందూ ధర్మ స్థాపన కావాలని కోరుకుంటా ఉన్నా.
అలాగే సార్, మీరు ఇన్ని ఎన్నో ఏళ్ళుగా పాలు పంచుకుంటున్నారు.
అద్భుతంగా ఉంది. రామసేవకులం మేమంతా కూడా రాముడి ఆంజనేయుడి సేవకులుగా మేము ముందుకు సాగుతున్నాం. చాలా ఆనందంగా ఉంది, మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం.
ఇక్కడ చూసుకున్నట్లయితే స్టార్ట్ చూసుకున్నట్లయితే మనకు హనుమాన్ శోభాయాత్ర అనేది మీ సేవా కేంద్రం కంటేశ్వర్ మీ సేవా కేంద్రం వరకు కూడా చేరుకున్నట్లు కనిపిస్తా ఉంది. ఇక్కడ విజువల్స్ లో కనిపిస్తుంది కదా, మహిళా సభ్యులు, మహిళలు ఎవరైతే ఉన్నారో ఎంతో ఉత్సాహంగా వచ్చి ఇక్కడ పాలు పంచుకోవడం జరుగుతోంది. స్వతహాగా వచ్చి ఇక్కడ ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటూ డాన్సులు చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూస్తా ఉంటే మన కంటేశ్వర్ మీ సేవా కేంద్రం వరకు కూడా ఈ హనుమాన్ జన్మోత్సవ ర్యాలీ, హనుమాన్ శోభాయాత్ర ఏదైతే ఉందో ఇక్కడ మీ సేవా కేంద్రం వరకు కూడా చేరుకుంటా ఉంది. ఇప్పుడు మనకు విజువల్స్ లో కనిపిస్తా ఉంది కదా, ఆర్య సమాజ్ కి సంబంధించినటువంటి ఒక వాహనం మనకు కనిపిస్తా ఉంది. యజ్ఞం గావిస్తూ ఈ రథయాత్రనైతే హనుమాన్ హనుమాన్ ర్యాలీకి ముందుగా యజ్ఞాన్ని గావిస్తూ ఈ వాహనంలో ముందుకు సాగుతా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా ఆ స్వతహాగా వాళ్ళే వచ్చి హనుమాన్ శోభాయాత్రలో పిల్లలు, పెద్దలు, మహిళలు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు ఎంతో సంతోషంగా వచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటూ ఎంతో ఘనంగా ఈ యాత్రనైతే ప్రారంభించడం జరుగుతూ ఉంది. అలాగే ఈ యాత్ర అనేది మనకి కంటేశ్వర్ మీ సేవ కేంద్రం వరకు కూడా చేరుకో చేరుకుంది. ఇక్కడ మనతో హిందూ వాహిని సభ్యులు ఉన్నారండి, వాళ్ళని కూడా మాట్లాడిద్దాం. మొదటగా మీకు మా ఛానల్ తరపున, K six తరపున జన్మదినోత్సవ శుభాకాంక్షలు, హనుమాన్ జన్మదినోత్సవం.
ధన్యవాదాలండి. జై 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 శ్రీరామ్. హనుమ జయంతి శుభాకాంక్షలు ఇందూరు ప్రజలకి. హనుమంతు గురించి ఎంత చెప్పినా తక్కువనే. ద్వాపర యుగంలో కృష్ణుడు సత్యభామ నేనే గొప్ప అనుకుంటుండే, విష్ణు చక్రము నా అంత గొప్ప వెపన్ లేదనుకుంటుండే. గరుడ గరుడ వాహనము, విష్ణు విష్ణుమూర్తి వాహనము నా అంత గొప్ప స్పీడ్ ఎవరు లేదని అంటుండే. ఒకరోజు కృష్ణుడు ఏం చెప్పిండంటే, నువ్వు వెళ్ళి అక్కడ ఒకళ్ళు ధ్యానం చేసుకుంటుంటారు, తీసుకొని రా అని చెప్పి హనుమంతుడి దగ్గరకు పంపిస్తారు. హనుమంతుడు ఈ గరుడ వాహనము ఏం చేస్తాడంటే స్పీడ్ వెళ్ళి హనుమంతుడి దగ్గరికి వెళ్తుంది. మిమ్మల్ని కృష్ణుడు రమ్మన్నాడు, కృష్ణుడు రమ్మన్నాడు అని చెప్తే మీరు వెళ్ళండి నేను వస్తా అని చెప్పేసి హనుమంతుడు చెప్తే మీరు వెళ్ళండి నేను వస్తున్నా అంటాడు. ఈ గరుడ వాహనం ఏం చేస్తాడంటే స్పీడ్ వస్తున్నా నేను వెళ్ళిపోతున్నా అనుకుంటాడు. విష్ణు చక్రాన్ని ఎవరిని లోపల రానియద్దని చెప్పేసి ద్వా ద్వారం దగ్గర ఉండమని చెప్తారు. లోపలికి వచ్చేస్తాడు హనుమంతుడు. సత్యభామను చూసి సౌండ్కు అక్క ఏం.
ఇక్కడ కనిపిస్తా ఉంది మనకు కనిపిస్తా ఉంది విజువల్స్ లో మన ఇప్పుడు ఈ శోభాయాత్ర అయితే ఇక్కడ ప్రెసిడెన్సీ స్కూల్ వరకు చేరుకుంది. కంఠేశ్వర్ మీ సేవా కేంద్రం వరకు ముందుకెళ్తా ఉంది ఈ శోభాయాత్ర అనేది. ఇక్కడ స్వచ్ఛంద సేవా సంస్థల వాళ్ళు ఇక్కడ వచ్చేటువంటి భక్తులకు దాహార్తిని తీర్చేందుకు తమ వంతుగా వాటర్ ని సప్లై చేస్తా ఉన్నారు. అలాగే ఇక్కడ మనకు కనిపిస్తా ఉన్నాడు బుల్లి హనుమాన్, మన విజువల్స్ లో కనిపి కనిపిస్తా ఉంది కదా బాల హనుమాన్ మనకు కనిపిస్తా, చాలా చక్కగా తయారు చేసే వాళ్ళు కూడా మాట్లాడిద్దాం. నమస్తే అండి, ముందుగా మా కే సిక్స్ ఛానల్ తరపున హనుమాన్ జన్మోత్సవ శుభాకాంక్షలు.
నమస్తే అండి. మీకు కూడా శుభాకాంక్షలు అండి.
చెప్పండి, మీ బాబుని ఇలా ఎందుకు రెడీ చేశారు?
చేయాలనిపించి చేసాము అంతే.
హాయ్, హలో హలో, నీ పేరు చెప్పు నాని.
చెప్పేట ఆంటీకి చెప్పేట, ఆంటీ చెప్పు, ఖచ్చితంగా చెప్పు, నీ పేరు
జై శ్రీరామ్ చెప్పు.
చెప్పు బేటా, అట్లా చూడకే.
అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే విశ్వ హిందూ పరిషత్ సభ్యులు ఉన్నారండి, వాళ్ళని కూడా మాట్లాడదాం. నమస్తే అండి, ముందుగా మా కే సిక్స్ ఛానల్ తరపున మీ అందరికీ హనుమాన్ జన్మోత్సవ శుభాకాంక్షలు.
నమస్తే అండి, ధన్యవాదాలండి. మీకు కూడా కే సిక్స్ యాజమాన్యానికి, అదేవిధంగా ఇందూరు నగరంలో ఉన్న హిందూ బంధువులందరికీ హనుమాన్ జన్మోత్సవ శుభాకాంక్షలు విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ తరఫున మేము తెలియజేస్తున్నాం.
అలాగే మీరు పబ్లిక్ ఇచ్చే మెసేజ్ చెప్పండి ఒకసారి, మీ మాటల్లో చెప్పండి.
ఏదైతే విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ఈ వీర హనుమాన్ విజయోత్సవ ర్యాలీ వెళ్తుందో, ఇక్కడ ఈ ర్యాలీ నీలకంఠేశ్వర మందిర్ కంఠేశ్వర్ నుండి ఈ ర్యాలీ వెళ్తూ ఇక్కడ నుంచి శివాజీ శివాజీ విగ్రహం, అదేవిధంగా బ్రిడ్జి బ్రిడ్జ్ నుంచి దేవి రోడ్, దేవి రోడ్ నుంచి గాంధీ చౌక్, గాంధీ చౌక్ మీదుగా ఆర్ఆర్ చౌరస్తాలో ఈ ముగింపు సభ ఉంటుంది. అయితే దీనికి మూడు రాష్ట్రాలలో ఉన్న హిందూ బంధువులందరూ కూడా ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా లక్షన్నర వరకు వస్తుండ్రి. ఈసారి మేము రెండు రెండున్నర లక్షల వరకు జనాలు వస్తారని ఆశిస్తున్నాం. అయితే అడుగడుగున ఈ వచ్చే ప్రజలకు ఏదైతే హిందూ బంధువులు ఉన్నారో వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా రోడ్డు పొడుగున మంచినీ వాటర్ కా మంచినీళ్ళు కానివ్వండి, ఏదైతే మజ్జిగ కానివ్వండి, తినుబండారు పులిహోర కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఏర్పాటు చేసి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కొందరు స్వచ్ఛందంగా సేవ చేస్తున్నారు. ఇది
సుమారు ఎంత సమయం పడుతుందండి ఈ శోభాయాత్ర అంతా ముగించేసరికి?
ఇక్కడ పదకొండు గంటలకు స్టార్ట్ అయింది, రాత్రి పది గంటల వరకు ముగుస్తుంది, పది పదిన్నర వరకు ముగిస్తుంది. ముఖ్య వక్త మాట్లాడిన తర్వాత బహిరంగ సభ గుమ్మాల సత్యంజీ మా క్షే క్షేత్ర సంఘటన మంత్రి గారు వచ్చి విచ్చేస్తున్నారు.
ముఖ్య వక్తగా అక్కడ ఎవరు ప్రసంగించనున్నారు?
ఆయన ప్రజలందరినీ హిందువుల హిందూ బంధువులందరికీ ఆయన సూచనలు ఇస్తాడు. ఆ సూచనలని ప్రతి ఒక్కరు పాటించి మన హిందుత్వం పట్ల, మన సనాతన ధర్మం పట్ల ఎక్కడ ఏమి జరిగినా కూడా ప్రతి ఒక్కరము మేము అందరం యూనిటీగా ఉన్నాం. మేము చేయము, ఇది ఏంటంటే శక్తి ప్రదర్శన, అందరం యూనిటీగా ఉన్నామని చెప్పేసి ప్రతి ఒక్క హిందూ బంధువు మన శక్తిని ప్రదర్శించాలా. ప్రతి దగ్గర కూడా మనం అందరం వెళ్ళి మన ఏదైతే బాధితులు ఉన్నారో మనకు సంబంధించిన వాళ్ళు వారికి సహాయ సహకారాలు అందించి మన శక్తి ఏందనే చూపించే విధంగా ప్రతి ఒక్కరు చైతన్యవంతం కావాలని చెప్పి ఇక్కడ వచ్చిన ముఖ్యవక్త గారు మాట్లాడతారు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.